జై శ్రీరామ్. అయోధ్య శ్రీరాముల వారి అక్షింతలను ఏం చేయాలి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? అయోధ్య శ్రీరాముల వారి అక్షింతలను ఏం చేయాలి? అక్షతలు ఇంటికి వచ్చిన తర్వాత వాటిని వృద్ధి చేసుకొని దేవుని పూజా మందిరంలో పెట్టుకోవాలి. వృద్ధి చేసుకోవడం అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న అక్షతలకు అయోధ్య నుంచి వచ్చిన వాటిని కలపడమే. వృద్ధి చేసుకున్న అక్షతల వినియోగము ఎలా చేసుకోవచ్చు? జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది ఇల్లు కడుక్కోవడం, స్నానాలు ముగించుకొని గ్రామంలోని దేవాలయానికి ఇంటిల్లిపాది చేరుకొని పూజలు ముగించుకొని వ్యక్తిగతంగా నెత్తిన ధరించడం, పిల్లలను చిన్నవారిని దీవించడం, భర్త ఆశీస్సులు దీవెనలు తీసుకోవడం, అలాగే అక్షతలను బీరువాలో పెట్టుకోవడం. బీరువాలో పెట్టుకోవడం అంటే లక్ష్మీ స్థానం. పిల్లల పుట్టినరోజున లేదా పెళ్లి రోజున లేదా ఇతర శుభకార్యాలలో ఈ అక్షతలతో దీవించడం, ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు వినియోగించడం, పుట్టినరోజు, పెళ్లి రోజు శుభకార్యాలు, ఉద్యోగ ప్రమోషన్లు మొదలైన వాటి. జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ రోజున చేయాల్సిన పనులు. జనవరి ఇరవై రెండు ప్రాణప్రతిష్ఠ రోజున మన దగ్గరలోని దేవాలయంలో ఉదయం పది గంటలకు పూజా కార్యక్రమం మరియు ayodhya rama mandhir ప్రాణప్రతిష్ఠ కార్యక్రమ ప్రత్యక్ష ప్రసారాన్ని చూడటానికి ఏర్పాటు, హారతి మరియు ప్రసాద వితరణ ఉంటుంది అని చెప్పాలి. అందులో కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనాలి. తమ ఇంటి చుట్టుపక్కల ఉన్న భక్తులను దేవాలయానికి రమ్మని ఆహ్వానించాలి. ఆ రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత అంటే రాత్రి సమయంలో తమ ఇంటి ముందు కనీసం ఐదు దీపాలు వెలిగించాలి. వీలైతే ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి. జై శ్రీరామ్, జయ రామ, జయ జయ రామ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much. జై శ్రీరామ్.